sangareddy జిల్లా పోలీసు శిక్షణా కేంద్రంలో ట్రైనీ పోలీసు కానిస్టేబుళ్ల పాసింగ్ అవుట్ పరేడ్ను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి women safety wing DIG Rema Rajeshwari, జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి, జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ హాజరయ్యారు. పోలీసు శాఖ అంటేనే క్రమశిక్షణకు మారుపేరని డీఐజీ రమా రాజేశ్వరి అన్నారు. మంచి ప్రవర్తనను కలిగి ప్రజలకు సేవలందించాలని సూచించారు.
చేసుకున్నారు. సో ఈ సందర్భంగా మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మన తెలంగాణ పోలీస్ క్వాలిటీ ఏదైతే ఉన్నాయో duty, honour, compassion. So duty విధి నిర్వహణలో మీరు ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి సంక్లిష్ట పరిస్థితులు వచ్చినా కూడా వెనుదిరగకుండా మీ డ్యూటీయే మన విధి, మనం చేయాల్సిన డ్యూటీయే మన పరమ విధి అనుకొని ఎట్టి పరిస్థితుల్లో వెనకడుగు వేయకుండా మీకు ఎలాంటి శాంతి భద్రత సమస్యలు వచ్చినా లేదా అసాంఘిక శక్తులకు ఎదురు వెళ్ళినా కూడా మీరు డ్యూటీని పరమావధిగా పెట్టుకొని డ్యూటీ చేయాలని కోరుకుంటున్నాం. దాంతోపాటు హానర్, మనం ఎక్కడికి వెళ్ళినా మన ఇంటిగ్రిటీ, మన క్రెడిబిలిటీ, మన ఇంటరాక్షన్ పబ్లిక్ తోటి.
సమస్య తీర్చే విధంగా మీ అందరూ కూడా ముందు ముందు పనిచేయాల్సి ఉంటుంది. ఒక మానవీయ కోణంలో ప్రజలతో మమేకమై వారి సమస్యని తీర్చడమే మీ ప్రధాన కర్తవ్యంగా పనిచేస్తూ సామాన్య ప్రజల చేత మన్ననలు పొందే విధంగా మీ అందరూ కూడా పనిచేయాల్సి ఉంటుంది. అలానే సమాజంలో కొంత సంఘ విద్రోహక శక్తులు ఏవైతే పనిచేస్తుంటాయో వారి మీద కూడా మీరు ఇంటెలిజెన్స్ కలెక్ట్ చేస్తూ పై అధికారులకు తెలియజేస్తూ సమర్థవంతంగా విధులు నిర్వహించాల్సి ఉంటుంది. నేడు మీ అందరూ కూడా పోలీస్ వ్యవస్థలో భాగమయ్యారు. రేపు భాగస్వాములై ప్రజాసేవలో మీ అందరూ కూడా అంకితం కావాలని, మీ అందరూ కూడా ముందు ముందు మంచి పేరు తెచ్చుకోవాలని కోరుతూ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా శిక్షణ బాగా ఇచ్చినందుకు జిల్లా ఎస్పీ గారికి, ప్రిన్సిపల్ డీడీసీ గారికి కూడా అభినందన.
As I stand here, I can't help but have series of goosebumps looking at your exemplary performance today. ఇంతసేపు కలెక్టర్ గారితో, ఎస్పీ గారితో మాట్లాడినప్పుడు ఇదే విషయం మాట్లాడాను. I have been to many parades while serving as district SP and in other capacities. But today what I saw on this ground was exemplary, it was exceptional, and I must place on record my special appreciation for District Superintendent of Police, Mr. Rupesh IPS, and the Principal, Mr. Srinivas Rao, Additional SP Ashok. I was informed that Ashok has been quite instrumental during the